Lingamaneni Sivaramaprasad గారు ఉన్నారు స్టూడియోలో, వారితో మాట్లాడదాం. శివరాం ప్రసాద్ గారు, good evening sir.
Good evening.
So మరి చింతకాయల విజయ్ గారు, అయ్యన్న పాత్రుడు గారి అబ్బాయి, వైసీపీ నాయకులతో సంబంధాలు కొనసాగిస్తే పేగులు తీసి రోడ్డు మీద వేస్తానంటున్నారు. ఇప్పుడు ఏంటి సార్ మరి అది ఓన్లీ నర్సీపట్నం వర్తిస్తుందా లేకపోతే అది అందరూ ఫాలో అవ్వాలా రాష్ట్రం అంతా?
అంటే ఇక్కడ ఒకటండి, రాజకీయం అంటే ప్రజలకు సేవ చేయటం అనుకుంటున్నారు, అంతేగాని అధికార పక్షం అయితే గొప్ప, ప్రతిపక్షం అయితే తక్కువ అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ అధికారమే పరమావధిగా ఉంది కాబట్టి ఆ ప్రతిపక్ష హోదా అంటే ఏంటో, ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలకు ఉన్న పవిత్రత ఏంటో, దాని గొప్పదనం ఏంటో ఎవరికి అర్థం కావట్లా. ఏంటంటే అధికారంలో ఉంటే అక్కడ మనం సంపాదించుకోవచ్చు, ఇదే మార్గం తప్ప, ఇదే విధానం తప్ప ఎక్కడా కూడా అధికారమైనా ప్రతిపక్షమైనా ఎవరైనా ప్రజల సేవ చేయటానికే రావాలి.
అవును
అక్కడికి వాళ్ళు ప్రజల సేవ చేయటానికే ఉన్నారు.
అవును అవును
అది వదిలేసి ఎంతసేపు మాట్లాడుకోవద్దు అంటే వీడు సంవత్సరాల తరబడి కొట్టుకుంటూ ఉంటారు కదా, ఆ ఫ్యాక్షన్ ఉండదు కదా.
అవును.
మనం ప్రజల్ని విడగొడదామని చూడకూడదు. ఎప్పుడు కూడా ఎలక్షన్ వరకే పార్టీలో, ఎలక్షన్ తర్వాత అభివృద్ధి దీని మీదే ఉండాలి తప్ప విడగొట్టి చేయాలనేది అది సరైన పద్ధతి కాదు. చింతకాయల విజయ్ గారు మాట్లాడింది ఒకటి ఏంటంటే, నిన్న వాళ్ళ నియోజకవర్గంలో ఆయనకి సంబంధించిన వాళ్ళు ఒక ఆయన హత్యకు గురయ్యారు. అక్కడ దాంట్లో పార్టీలో కానీ లేకపోతే కూటమి పార్టీలో ఉన్న కొంతమంది సపోర్టు వేరే వర్గానికి ఉంది అనేది ఈ ఉద్దేశం,
ఇది హత్య చేసినటువంటి వర్గానికి ఉందనేదా?
వర్గానికి ఉందనేది ఈ ఉద్దేశం. వాళ్ళని వార్నింగ్ చేయటం కోసం ఈ విధంగా మాట్లాడటం అనేది మాట్లాడాడు ఆయన.
కానీ అది బూమరాంగ్ అయింది.
కానీ అదేంటంటే దాన్ని మొత్తానికి వర్తింపజేయటం. తర్వాత ఒక నాయకుడు అనేవాడికి ముందు తను చేసే చర్యల మీద, తన నోటి మీద కంట్రోల్ ఉండాలి.
అవును
ఆ నోటి మీద చర్యల మీద కంట్రోల్ లేకపోతే అది నాయకత్వం విఫలం అయిపోతుంది.
అవును.
ఆయన నిన్న మాట్లాడింది ఎక్కడో ఎక్సీడ్ అయిపోయాడు. చేయాల్సిన దాన్ని ఎక్కడ ఆపాలో ఎక్కడ దేన్ని మాట్లాడాలో తెలియకుండా ఇప్పుడు కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారు, కోవర్ట్లని మేము ఏరేస్తాం, తప్పులేదు. కోవర్ట్ ఆపరేషన్ చేస్తే ఇది లేదు. అంతేగాని ఇప్పుడు ఊళ్ళో ఇప్పుడు ఈయనకే సంబంధించి ఇప్పుడు చింతకాయల విజయ్ గారికే ఉంది, వాళ్ళ సామాజిక వర్గమే, ఆ చనిపోయిన వాడు ఆయన సామాజిక వర్గమే, దానికి సంబంధించిన వాళ్ళు ఆయన సామాజిక వర్గమే, వ్యతిరేకులు కూడా.
ఇది హత్య చేసిన ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు
రేపు కామన్గా ఏదో ఒక పెళ్ళో ఇంకోటో ఇంకోటో కుదురుతుంది, వీళ్ళు వెళ్ళరా?
వెళ్తారుగా సార్, ఏదో రోజు ఫేస్ చేస్తారుగా.
వెళ్ళకుండా ఎట్లుంటారు? అంటే మామూలుగా ఉన్న వ్యక్తిగత సంబంధాలు వేరు, పార్టీ సంబంధాలు వేరు. ఆ రెండింటిని మీరు డివైడ్ చేసి చూడకుండా ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఉంది, చంద్రబాబు గారు శుభాకాంక్షలు చెప్పాడు, చంద్రబాబు గారి పుట్టినరోజుకి ఆయన శుభాకాంక్షలు చెప్పాడు, ఈయన నారా లోకేష్కి ఆయన శుభాకాంక్షలు చెప్పాడు.
అవును.
ఇవన్నీ సహజం.
ఎందుకు నిన్న బొత్స సత్యనారాయణ గారు నారా లోకేష్ గారు ఇద్దరు చక్కగా మాట్లాడుకో గౌరవించుకున్నారు.
అంటే డెఫినెట్గా కాదు, ప్రభుత్వంలో ఉన్నారు, బొత్స గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నారు.
అవును
వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి పనులు ఉంటాయి, లేకపోతే వాళ్ళు ఎక్కడో ఒక పని చేయాలి, ఒక ప్రజలకి అవసరమైన పనులు ఉంటాయి.
అవును,
రిప్రజెంటేషన్ ఇవ్వాలా వద్దా?
ఇవ్వాలి కదా.
ఇవ్వాలంటే కలవాలి కదా.
అవును, ఖచ్చితంగా.
మరి కలిసినప్పుడు కలవడం తప్పంటే ఇదేమి రాజకీయ పార్టీలు అంటే కక్షలు కాదు కదా. ఇద్దరు విడిపోయి నీదొక వర్గం నాదొక వర్గం, మన ఇద్దరం కలవడానికి వీల్లేదు, మనం ఇట్లాగే ఉండాలనేది ఆ కక్షపూరిత ధోరణి కాదు కదా.
అవును
కక్షలో సాధించడం కోసం, మీకున్న వ్యక్తిగత కక్షల కోసం లేకపోతే వ్యక్తిగత కార్పణ్యాల సాధన కోసం మిమ్మల్ని ప్రజలు ఎలక్ట్ చేయాల. ప్రజలు ఎలక్ట్ చేసింది వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కోసం ఒక మంచి పద్ధతిలో వెళ్ళాలి.
అవును
అక్కడ విమర్శ చేయటం తప్పులేదు, కోవట్టుల్ని ఒకవేళ కోవట్లుంటే వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం తప్పులేదు, వాళ్ళని మామూలుగా ఏదంటే ఆంతరికంగా కలవడం తప్పు.
అవును
ఒకవేళ ఒక పార్టీ నాయకుడు గ్రామంలో అయినా ఇంకొక పార్టీ నాయకుడిని వెళ్ళి ఆంతరంగిక సమావేశాలు చేస్తే అది తప్పు అవుతుంది.
అవును
అంతేగాని ఒక కార్యక్రమాల్లో కలవటం లేకపోతే ఎక్కడన్నా కలవటం, పబ్లిక్గా కలవటం అనేది ఎప్పుడు తప్పు అవదు.
అవును.
ఇక్కడ ఏంటంటే విజన్ పెరగాలి వీళ్ళకి.
ఇప్పుడు వాళ్ళ శుభకార్యాలకు వెళ్ళిన ఆయన ఊరుకోను అని అంటున్నారు కదా సార్.
అదే అది అది అసలు అంటే ఆయన ఆయన మాట మీద కంట్రోల్ పోయింది అంతే. ఏదో వార్నింగ్ ఇచ్చి అక్కడ అంటే అక్కడ ఆ సమావేశంలో కార్యకర్తల్ని, అక్కడ ఉన్న సమావేశమైన కార్యకర్తల్ని సంతృప్తి పడటం లక్ష్యంగా మాట్లాడాడు ఆయన.
ఇప్పుడు ఆ జరిగిన ఇన్సిడెంట్ని ప్రస్తావిస్తూ చెప్పొచ్చు, మాట్లాడాడు.
కార్యకర్తల సంతృప్తి కోసం మాట్లాడింది రికార్డు అయితే అదేమైంది, రాష్ట్ర వ్యాప్తంగా బూమరాంగ్ అవుతుంది.
అవును అవును
అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న అక్కడ ఉన్న ఆ సమావేశంలో ఉన్న నాయకుల సంతృప్తి కోసం మాట్లాడాడు ఆయన, కార్యకర్తల సంతృప్తి కోసం మాట్లాడాడు, వాళ్ళకి ధైర్యం చెప్పడం కోసం మాట్లాడాడు.
అవును
కానీ ఆ మాట్లాడే విధానంలో ఎక్కడ ఎక్సీడ్ అవ్వకూడదు.
అవును
అక్కడ కొంత ఆయన ఎక్సీడ్ అవ్వటం, అలాగే చీర కట్టుకుని కూర్చోండి అని ఈ విధంగా మాట్లాడటం కూడా తప్పు.
అవును.
ఇప్పుడు అసలు ఒక మహిళల గురించి లేకపోతే చీర కట్టుకుంటే అంటే మనమేమో ప్యాంటు షర్ట్ వేసుకున్నాడు మగాళ్ళును, ఇందిరాగాంధీ అంటే ఆవిడ, రాణి ఝాన్సీ లక్ష్మీబాయి ఏంటి, రుద్రమదేవి ఏంటి, వాళ్ళందరూ చీరలు కట్టుకునే విజయం సాధించారు.
18 సంవత్సరాలు దేశాన్ని ఏలినటువంటి. అవును అవును, దేశాన్ని ఏలేరు వాళ్ళు.
అసలు అది అది చాలా తప్పు.
అవును.
అసలు ఆ వ్యవహారం, ఆ మాట్లాడే విధానం, అది జయలలిత గారు ఎంతమంది కనపడుతున్నారు, అది అది ఆ విధంగా మాట్లాడటం అనేది చాలా చాలా తప్పు.
ఇప్పుడు మమతా బెనర్జీ గారు, జయలలిత గారు చరిత్ర సృష్టించారు. అవును అవును అవును
దానికి ఒక విధంగా ఆయన హుందాతనం ఉంటే నేను ఈ విధంగా మహిళలను కూడా నాకు తెలుసో తెలియక మాట్లాడాను, ఈ మాట్లాడిన తప్పు, నేను దీనికి క్షమాపణ కోరుతున్నా, ఇదిగో నేను మాట్లాడిన విధానం ఇది, నాకు ఇట్లా నా నియోజకవర్గంలో ఈ విధంగా జరిగింది, అక్కడ నాకున్న కోపంతో నాకున్న ఆవేశంతో నేనేదో మా దాన్ని కార్యకర్తల్ని చూసుకుని నాకు అక్కడ ఆ జరిగిన అన్యాయం మీద నేను కొంత కంట్రోల్ తప్పి మాట్లాడాను, నా ఉద్దేశం అది కాదని చెప్తే అయిపోతుంది అక్కడితో.
అవును అవును
అట్లా కాకుండా ఇంకా సమర్థించుకోవాలని చూడకూడదు. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళందరూ ఇద్దరికి మాటలు అన్నాళ్లే, వాళ్ళందరూ ఈ మాటలు అన్నాళ్లే.
అవును, అన్నాలే.
తోటలు తీస్తామన్నారు, రోడ్డు మీద పరిగెత్తిస్తామన్నారు, నిన్నగాక మొన్న బోర్డులు పెట్టి రఫా రఫా అంటున్నారు, మేము వస్తే మిమ్మల్ని ఏదో చేస్తామంటున్నారు మిమ్మల్ని.
అవును. <laughs>
కాబట్టి ఇది అన్ని పార్టీల వాళ్ళకి, ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళని కంట్రోల్ చేయాలి.
అవును
ఈ రఫా రఫా బ్యాచ్ని, ఈ రోడ్ల మీదకి వచ్చే బ్యాచ్ని, ఈ అసాంఘిక శక్తుల్ని, ఇటువంటి వాళ్ళని మీరు పోషించకుండా రాజకీయాన్ని రాజకీయంగా చేసి రాజకీయాన్ని ప్రజాసేవ అనుకుంటే ఇటువంటి రావు.
అవును అవును
అభివృద్ధి మీరు ప్రజాసేవ చేయదలుచుకుంటే అధికారంలో ఉన్నా చేయొచ్చు, అధికారం లేకపోయినా చేయొచ్చు.
అవును
ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద నాయకులు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు, లేకపోతే గౌతు లచ్చన్న గారు లాంటి వాళ్ళు ప్రజల్లో అధికారంలో లేకుండానే సేవ చేశారు, చాలా పేరు తెచ్చుకున్నారు. ఇవాళ కూడా ప్రజల గుండెల్లో ఉన్నారు వాళ్ళు.
అవును
మీరు తెచ్చుకోవచ్చు. అట్లా కాకుండా అధికారం కోసం రెండు వర్గాలుగా విడగొట్టి ఆ ప్రజల్ని విడదీసి ఆ దాని ద్వారా లబ్ధి పొందుదామంటే రేపొద్దున ఆ నష్టం మీకు కూడా జరుగుతుంది. అటువంటి పనులు చేయకుండా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఒక సరైన పద్ధతిలో మీరు మీ యొక్క లక్ష్యం అధికారం కావచ్చు, దాంట్లో తప్పులేదు.
అవును.
అధికారంలో ఉంటే మనం ఇంకా బాగా సేవ చేస్తామనేది అధికారం మీకు ఆ ఆలోచన రావచ్చు. ఎట్ the same time అధికార సాధన కోసం తప్పుడు మార్గాలు, లేకపోతే అపసవ్య మార్గాలు, అట్లాగే ఈ విధమైన ఏది ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, అట్లాగే ఈ ఏది మన ఈ దాన్ని ఏమంటారు ఇవాళ అంత ఫేక్ ప్రచారాలు,
కార్యక్రమాలు, కామెంట్స్. అవును, ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోవడం కష్టమైపోతుంది.
ఇటువంటి అన్నీ చేయకుండా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో సేవ చేస్తే ప్రజలు గుర్తిస్తారు తప్పకుండా. ఆ విధంగా చేయటం మంచిది. అదేవిధంగా పార్టీలు రెండు పార్టీల్లో ఉన్నారంటే వాళ్ళేమి శత్రువులు కాదు, రాజకీయ శత్రువులే తప్ప వ్యక్తిగతంగా శత్రువులు కాదు, సామాజిక పరంగా శత్రువులు కాదు.
అవును,
ఒకే కుటుంబంలో వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారు అంటే ఒకే కుటుంబంలో ఉన్న వాళ్ళు ఇక మాట్లాడుకోకూడదా? అన్నదమ్ములు మాట్లాడుకోకూడదా? అక్క చెల్లెలు మాట్లాడుకోకూడదా?
మాట్లాడుకోకపోతే ఎట్లా సార్?
ఎట్లా కుదురుతుంది అది?
అవును అవును.
కాబట్టి ఆ వ్యాఖ్యల్ని చింతకాయల విజయ్ గారు ఆయన్ని
విజయ్ గారు గతంలో కూడా కొన్ని కొన్ని మాటలు ఆయనకి బాగా.
ఉపసంహరించుకుని కొద్ది ఆవేశంతో నేను మాట్లాడాను, ఇక్కడ మా కార్యకర్తకు అన్యాయం జరిగింది, ఆయన కుటుంబానికి అన్యాయం జరిగింది, దానివల్ల నేను కొంత నా ఆవేశంలో నేను కొద్దిగా కంట్రోల్ తప్పి మాట్లాడాను.
అవును. కంట్రోల్ తప్పాను.
సో కాబట్టి ఇది మీరు ఇట్లా అనుకోవద్దు, మేము ప్రజా వ్యతిరేకం కాదు, మేము అంతా కలిసిమెలిసి ఉంటాం.
అవును,
ఎట్ the same time ఎవరైనా కోవట్లుంటే వాళ్ళు మా పార్టీలో ఉండేమో.
వ్యక్తిగత శత్రుత్వం పెంచుకునే విధంగా రాజకీయాలు ఉండకూడదు అనేది అందరూ ముక్త కంఠంతో కోరాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంది.
రైట్. శివరాం ప్రసాద్ గారు, కంక్లూజన్ ఈ అంశం మీద. అదేవిధంగా జోగి రమేష్ గారిని పరామర్శించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ శ్రేణులు గంటకి 2 గంటలకి ఒక నాయకుడు వస్తూ ఉన్నారు. జోగి రమేష్ గారిని మరి వారి నివాసంలో పరామర్శిస్తూ ఉన్నారు. అంటే మీరు ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళే కాబట్టి విజయవాడ, ఆయన అక్కడే ఇబ్రహీంపట్నం. సో ఎక్కడ రాయలసీమ నుంచి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు కూడా కొద్దిసేపటి క్రితం ఆయన వచ్చి పరామర్శించారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి పరామర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం సానుభూతి పెరుగుతుంది అనుకోవాలి సార్ జోగి రమేష్ గారి ఎపిసోడ్లో?
అంటే సానుభూతి పెరగడం అంటే ఇప్పుడు ఒక స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్ర సమరయోధులు వెళ్ళి జైలుకి వెళ్ళి వస్తాను, లేకపోతే ఏదైనా అన్యాయం జరిగి దాని మూలం జైలుకి వెళ్ళి వస్తాను వస్తుంది తప్ప లిక్కర్ కేసులో ఇటువంటి కేసుల్లో జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత దాని మూలన సానుభూతి వస్తుందంటే అదేమి నేనైతే నమ్మను. ఎందుకంటే అక్కడ జరిగిన వ్యవహారం వేరు, వాళ్ళ అక్రమ నిర్బంధం అని అంటున్నారు, ఓకే. కాకపోతే అక్కడ వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసింది ఏంటి, రేపు పొద్దున వాళ్ళు సిట్టు ఏమి ఇస్తుంది కోర్టుకి, దాంట్లో ఈయన ఎన్నో ముద్దాయిగా ఉన్నారు, కోర్టుకి ఇచ్చే రిపోర్ట్ ఏ విధంగా ఉంటుంది, కోర్టు ఏ విధంగా తీర్పిస్తుంది, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును
ఇవన్నీ వదిలేసి అంటే ఆ విధంగా అనుకుంటే ఇప్పుడు దీనికే ఈ విధంగా అంటే మరి చంద్రబాబు నాయుడు గారిని ఉంచారు కదా 80 రోజుల పైన, అచ్చెన్నాయుడు గారిని 80 రోజుల పైన ఉంచారు కదా.
అవును
మరి అప్పుడు ఆ రోజున ఎవళ్ళు వాళ్ళు ఈయనకన్నా చాలా పెద్ద లీడర్స్ కదా.
అవును, అందుకే వాళ్ళకి ప్రజల్లో కాస్త సాఫ్ట్ కార్నర్ వచ్చింది కదా సార్.
అంతేగాని ఎవరు రోజుకో వాళ్ళు వెళ్ళి పరామర్శ చేయలేదు కదా.
అవును
పరామర్శ చేయాల్సిన అవసరం మీకు ఒక కార్యకర్తకి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక కార్యకర్త ఏదైనా నష్టపోతే పరామర్శ చేయొచ్చు, లేకపోతే ఒక ప్రజలు ఏదైనా నష్టపోతే పరామర్శ చేయొచ్చు. సరే, వాళ్ళ పార్టీ నాయకులు కాబట్టి వాళ్ళు వెళ్తున్నారు, పరామర్శ చేస్తున్నారు అనుకోండి, అది వేరే సంగతి. కాకపోతే దాని మూలన పెద్ద ఉపయోగం అంటూ పార్టీకి ఉండదు. కాకపోతే ఆయనకి వ్యక్తిగతంగా కొద్దిగా ఏదన్నా పలుకుబడి పార్టీలో పెరుగుతుంది తప్ప ప్రజల్లో అయితే దాని మూలన ఏం పెద్ద ఫలితమే ఉండదు.
అవును
అయితే ఒకటి దురదృష్టం ఏంటంటే కొంతమంది నాయకులు ఏదో విధంగా జైలుకి వెళ్తే మనకి ఫలితం మనకి దాని మన క్రేజ్ పెరుగుతుంది, జనంలో ఇది పెరుగుతుంది. ఇప్పుడు ఎవరో దాకెందుకు, ఇప్పుడు చింతకాయల విజయ్ గారు ఉన్నాడు, నిన్నటి వరకు అప్పుడు ఇందాక ఐటీడీపీ హెడ్ అన్నారు, ఇది అన్నారు, చింతకాయల విజయ్ గారి గురించి ఎవరు పట్టించుకోవాలా.
విజయ్, అవును.
ఈ వ్యాఖ్యానం తర్వాత మీరు డిబేట్లే పెడుతున్నారు,
<laughs>
మీరు డిబేట్లే పెడుతున్నారు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగింది ఏంటని చూస్తున్నారు. అంటే ఇది ఒక నెగిటివ్ క్యాంపెయినింగ్ కూడా ఒక క్యాంపెయినింగ్ అయిపోయింది.
సో ప్రతిదీ
నెగిటివ్గా మాట్లాడి దాంట్లో నుంచి మనం ఆ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా గతంలో 2024 ముందు కొంతమంది మాట్లాడి దాని మూలాన జరిగిన పార్టీకి నష్టం జరిగింది, వాళ్ళు లాభం పొందారు. అది నెగిటివ్ క్యాంపెయినింగ్.
అవును అవును
ఇవాళ ఇది కూడా అంతే, నెగిటివ్గా మనం మంచి పని చేస్తే మీరు సంవత్సరం పాటు చేయాలండి, చెడు పని ఒక్క గంట చేస్తే చాలు.
అవును.
మీరు అంతకన్నా ఎక్కువ, రాముడు ఎంత ప్రచారం పొందాడో రావణాసురుడు అంతకన్నా ఎక్కువ ప్రచారం పొందాడు.
అవును. అవును.
కాబట్టి ఈ నెగిటివ్ ప్రచారాలు, నెగిటివ్ యాటిట్యూడు ప్రజల్లో ఈ విధంగా చేసి మనం లబ్ధి పొందాలనే ఆలోచన ఇది ఎక్కువైపోతుంది. అంటే షార్ట్ కట్స్, రాజకీయాల్లోకి షార్ట్ కట్స్ ఎక్కువైపోయింది. ఈ షార్ట్ కట్ విధానాన్ని అవలంబించడం కోసం ఇటువంటి పనులన్నీ జరుగుతున్నాయి. దాన్ని ఇప్పుడు ఎవరైనా అధినేతలు, పార్టీ అధినేతలు దానికి సంబంధించి ఏంటంటే ఇట్లా ఎవరైనా షార్ట్ కట్స్లో వెళ్ళే వాళ్ళని కట్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
ఇది కాదు విధానం. నీకు లబ్ధి పొందుతున్నావు, నువ్వు పర్సనల్గా నీకు ఫెమిలియర్ అవుతున్నావు, కానీ పార్టీ నీ మూల నష్టపోతుంది.
అవును.
అది గుర్తించాలి. పార్టీ ముఖ్యమా వ్యక్తి ముఖ్యమా అంటే పార్టీ ముఖ్యం.
అంతే కదా సార్.
అటువంటప్పుడు వ్యక్తిని కంట్రోల్ చేసి పార్టీని రక్షించుకోవాల్సిన అవసరం పార్టీ నాయకుల మీద ఉంటుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మొత్తం గుర్తుపెట్టుకోవాలి.
అధిష్టానం మీద.
ఇటువంటి పద్ధతుల్ని నిర్దాక్షిణ్యంగా ఆపేయాలి.
అవును. అవును.
ఇటువంటి చేయటానికి వీల్లేదు, మహిళల్ని కించపరచడానికి వీల్లేదు. మీరు సోషల్ మీడియాలో కానీ వీటిలో కూడా అసభ్యంగా, అసందర్భంగా ఎట్లా పడితే అట్లా మాట్లాడతాం, అట్లాగే మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ ప్రచారాలు చేయటం, దాన్ని తీవ్రంగా పార్టీలు తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు ఇటువంటివన్నీ ఆగిపోతాయి, మళ్ళా స్వచ్ఛమైన పాలిటిక్స్ వస్తాయి. మరి ఆ విధంగా చేయటానికి నాయకులు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అనేది మనం కాలమే.